టూరిజంలో ఒక సీప్లైన్ అనేది ఒక మంచి ఇదిగా చాలా భావించి సీప్లైన్ తీసుకొచ్చారు. టూరిజం డిపార్ట్మెంట్లో ఈ సీప్లైన్ ద్వారా అనేక లాభాలు ఉన్నాయి. యువతకి ఉద్యోగాలే కానీ సీప్లైన్ ద్వారా అనేక రకాలుగా ఉద్యోగస్తులకి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సీప్లైన్ కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మంత్రులు కానీ చాలా కృషి చేసి ఇలాంటి టూరిజం డెవలప్మెంట్కి ఈ ప్రభుత్వంలో యువత కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. మరి అలాగే రిలయన్స్ సంస్థ కూడా 65,000 కోట్లు పెట్టి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు అమరావతికి. దీనివల్ల కూడా మనకి చాలా ప్రయోజనం ఉంది. 2 లక్షల మంది యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి నేను చెప్తున్నా మీకు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా సరే ఇంత ఇదిగా ఎప్పుడూ చేయలేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత యువత కోసం ఇంత ఇదిగా టూరిజాన్ని కానీ పెట్టుబడులు కానీ తీసుకొచ్చి ఇంత ఇదిగా అమరావతిలో పెట్టుబడులు తీసుకొచ్చి యువతకి మెయిన్ ఉద్యోగాలు వచ్చేటట్టు, చదువుకున్న వాళ్ళు ఒకప్పుడు ఎక్కడో చేయాలంటే ఎక్కడో పక్కన టిఫిన్ బళ్ళు కానీ అనేక రకాలుగా ఉండేవాళ్ళు. ఇవాళ చదువుకున్న ప్రతి ఒక్కరికి మంచి ఉపాధి ఇవ్వాలని చెప్పి ఆయన అమరావతిని డెవలప్ చేసి యువతకు మంచి ఉద్యోగాలు ఇస్తారని ఆయన చాలా కృషి చేసి ముందుకు తీసుకెళ్తారు. అది దాని ప్రాజెక్ట్ని ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఆయన పట్టుపట్టి ఈ సంస్థ మనకు అమరావతికి రావాలి, ఈ మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయవసరం లేదు, పెట్టుబడులు అందరినీ నేను కూర్చోబెట్టి మాట్లాడి తీసుకొచ్చి లోకేష్ కానీ ఈయన కానీ మన అమరావతి డెవలప్ చేసి యువతకి ఇస్తున్నారు. బడ్జెట్లో ఈసారి ప్రతి ఒక్క ఎస్సీ కార్పొరేషన్ కానీ మైనార్టీ కానీ, మైనార్టీకి వచ్చి 4,372 కోట్లు ఇచ్చారు. ఎప్పుడూ లేని విధంగా ప్రతి కార్పొరేషన్కి అనేక రకాల అన్ని కోట్లు ఇచ్చారు. గతంలో కార్పొరేషన్లో ఉన్న ప్రజలకి ఎక్కడ లోన్ పెట్టుకోవాలి, ఏం చేయాలనేది కూడా ఏమీ తెలియదు. ఇప్పుడు కంపల్సరీగా ఒక ఆఫీసు కూడా ఉండేది కాదు గతంలో. ఇప్పుడు ప్రతి ఒక్క కార్పొరేషన్ ఎస్సీ, బీసీ అనేక రకాల మైనార్టీ కార్పొరేషన్లు అందరికీ ప్రతి ఒక్కరికి ఈసారి లాభం చేర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దారు. బడ్జెట్ మాత్రం చాలా ప్రజలు ఊహించిన దానికన్నా కార్పొరేషన్ బడ్జెట్ చాలా ఇదిగా ఇచ్చారని చెప్పి నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డికి నేను ఒకటి అడుగుతున్నా, గతంలో మళ్ళీ పోలీసులు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాటిస్తే నీ మాట కట్టుబడి ఉంటే గతంలో మళ్ళీ టీడీపీ కార్యకర్తల మీద దాడి చేస్తా అన్నారు, ఎక్కడున్నావు నువ్వు? ఈ రోజు నీ కార్యకర్తలను ముట్టుకుంటే నీ దమ్ముంటే ఈసారి ముఖ్యమంత్రి నేనే అని చెప్పి సవాలు విసురుతున్నావు. ఏ పార్టీ కార్యకర్తనా కార్యకర్తే, నువ్వు రియాక్ట్ అప్పుడు ఎందుకు అవ్వలేకపోయావు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు? అంటే కక్ష సాధింపు చేసావు ఆ రోజు టీడీపీ కార్యకర్తల మీద. ఏనాడైనా గతంలో 5 ఏళ్ళు టీడీపీ ఉంది, ఆనాడు ఎప్పుడైనా వైసీపీ కార్యకర్త మీద ఒక్క రోజు మీద చెయ్యిందా? నువ్వు వచ్చిన తర్వాత కార్యకర్తల మీద దాడులు కానీ నాయకుల మీద దాడులు కానీ ఇప్పుడు అదే విధంగా ఊహిస్తున్నావు నువ్వు. ఇప్పటికైనా మైండ్ మార్చుకో జగన్మోహన్ రెడ్డి. ఏ పార్టీకైనా కార్యకర్తలు అన్నదే శాశ్వతం, నాయకులు ఎక్కడా శాశ్వతం కాదు. ఇవాళ నువ్వు ఓడిపోయావు, ఓడిపోయిన తర్వాత నీతో ఎవరూ లేరు, ప్రతి ఒక్కరు చేసుకున్నారు. ఆఖరికి ఇవాళ కొడాలి నాని కానీ వల్లభనేని వంశీమోహన్ రెడ్డి కూడా పార్టీలు మారడానికి చూస్తున్నారు. ఆయన మీ పార్టీ మీద రాజీనామా చేసి నువ్వు నీకు ఎప్పుడు ప్రోటోకాల్ ఇవన్నీ అది కాదు, ప్రజల కోసం ఆలోచించు. ఎప్పుడు సీఎం పీఠం ఉంటేనే నీకు ప్రజలతో శాశ్వతంగా ఉంటావా? ఏ ఒక ఎమ్మెల్యేగా కూడా పోరాడలేవా అని అడుగుతున్నా. నీ చెల్లి షర్మిల చూడు, గెలవపోయినా సరే ఎంత ఇదిగా పోరాడుతుంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి. నువ్వు అసలు ఇంట్లో ఆస్తి గొడవ పెట్టుకొని నీకు మైండ్ ఏమైనా పోయిందా అని నేను అడుగుతున్నా. ఇంటికి నువ్వు ఉండి పెద్ద దిక్కువా, నీకోసం నువ్వు జైలుకి వెళ్తే షర్మిల వచ్చి ఎంత చేసింది, నువ్వు అసలు ఏం చేస్తున్నావు రాజకీయాల్లో? నీకు బుర్ర ఏమైనా పోతే మీ చెల్లి షర్మిల సొంత చెల్లి, ఇల్లు అక్కడ కూర్చో, చెల్లి ఏం చేస్తావని చెప్పి మీ చెల్లితో జాయిన్ అవ్వు కాంగ్రెస్ పార్టీలో, ఇద్దరు కలిసి రాజకీయాల్లోకి వెళ్ళు. నీకు ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు నీకోసం నీ చెల్లి వచ్చింది కదా, ఇప్పుడు నీ చెల్లి కోసం నువ్వు వెళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి విలీనం అయిపో నీ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కార్యకర్తల్ని సోషల్ మీడియాలో మాట్లాడినంత మాత్రాన్ని ఎక్కడ అరెస్టులు చేయరండి. బూతులు, విమర్శలు అనేక విధాలుగా కామెంట్స్ చేసిన వాళ్ళని ఎక్కడైనా పెడితే కేసులు ఇప్పుడు దాకా ఎక్కడా లేవు. గతంలోనే ఆయన అనేక విధాలుగా తీసుకెళ్ళాడు. బోరద అనిల్ అని ఆయన్ని అసలు ఎందుకు అరెస్ట్ చేసి, బోరుగడ్డ అనిల్ అనేది వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేశారో కూడా ఆయనకి తెలియదు. తెలియకుండా అనేక విధాలుగా వార్తలు సృష్టిస్తున్నారు వైసీపీ వాళ్ళు. అది నీ ప్రభుత్వంలో బాగలేదన్న వాళ్ళని నువ్వు అరెస్టులు చేశావు. సోషల్ మీడియాలో ఎవరిని పడితే వాళ్ళకి ఇక్కడ అరెస్టులు చేయట్లేదు. నీ ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మాటల వ్యాఖ్యని గమనించు. అమ్మ అన్న నీ అమ్మ అన్నదాన్ని ఎంత తేడా ఉందో ఆ విధంగా మాట్లాడిన వాళ్ళని ఇది చేస్తున్నారు తప్ప సామాన్య ప్రజల్ని కాదు. కేసులు పెట్టాల్సిన అంత అవసరం ఈ ప్రభుత్వానికి లేదు. గతంలో అయితే అసలు ప్రశ్నిస్తేనే నువ్వు కేసులు పెట్టావు, ఇంకా ఎక్కువ మాట్లాడి రోడ్డు ఎక్కుతారంటేనే హౌస్ అరెస్టులు చేయించావు. అలాంటి ప్రభుత్వం ఇది కాదు, ఇది ప్రజల పక్షాన నిలబడిన ప్రభుత్వం అని చెప్పి నేను చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి అది ఆర్జీవీ మీద కేసు పెట్టడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒకళ్ళ విషయాలు మాఫింగ్ చేసి వాళ్ళు అసలు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంటారో యాస్టీస్గా చూపించాలి. సినిమాలో ఏదైనా ఉంటే ఆయన గురించి ఒక మంచి బయోగ్రఫీ సినిమా తీసి, లేనిది ఉన్నట్టు సృష్టించిన వాడిని కేసు పెట్టకుండా ఏం చేయాలండి మరి? అవసరం వస్తే కేసు పెట్టాలండి అలాంటి వ్యక్తుల మీద. ఎందుకంటే సినిమా అనేది ప్రజలకు మంచి సినిమా కావాలని కోరుకుంటారు. ఇప్పుడు ఏదైనా సరే ఎన్టీ రామారావు గారిదైనా సరే, రాజశేఖర్ రెడ్డి అయినా సరే, మంచి సినిమా చూస్తే ప్రజలు ఆదరించాలనుకుంటారు. ఆనాడు కక్ష సాధింపులు అనేక రకాలుగా పెట్టేసి సినిమా తీస్తే అలాంటి వ్యక్తుల్ని రాంగాపురం కేసు పెట్టడం మంచిది అనిపిస్తుంది.